అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. నిన్న గోల్డ్ షాప్కి వెళ్ళాను అని వీడియో పెట్టాను. అలానే ఒక ఆర్నమెంట్గా ఆర్డర్ ఇచ్చాను. ఏంటదో గెస్ చేయగలరా అని చెప్పి మిమ్మల్ని అడిగితే మనలో చాలామంది మన ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా గెస్ చేసేసారండి. ఇదేం సస్పెన్స్గా మీకు చెప్పకుండా ఉంచాలని అలా అని ఏం కాదండి, జస్ట్ సరదాగా మీరు గెస్ చేయగలరా లేదా అని చెప్పి పెట్టాను. ఎందుకంటే ఇంకా వస్తువు తెచ్చుకోలేదు కదా, తెచ్చుకున్నప్పుడు చూపిద్దాంలే అనే ఉద్దేశంతో జస్ట్ ఏమి ఇచ్చి ఉంటానో ఆర్డరు అని అంటే మీరందరూ కూడా ఇంచుమించు కరెక్ట్గా గెస్ చేసేసారండి. బ్యాంగిల్స్ ఇచ్చుంటారు అని చెప్పి చాలామంది బొందు అనుకున్నారు. అది కూడా మార్చాలండి, బ్లాక్గా అయిపోయిందండి. ఇప్పుడుదో చాలా ఏళ్ల క్రితం ఉంది కదా, అది నెమ్మదిగా చూద్దామని అనుకున్నాను. ప్రస్తుతానికైతే బ్యాంగిల్స్ అండి ఆర్డర్ ఇచ్చాను అనమాట. ఎందుకంటే నా సైజు కరెక్ట్గా లేవన్నమాట, అందుకని ఆర్డర్ ఇచ్చాను. బ్యాంగిల్స్ తెచ్చుకున్నప్పుడు మీకు ఖచ్చితంగా చూపిస్తాను, ఎందుకంటే చాలా బాగున్నాయండి, చాలా డిఫరెంట్గా అనిపించి బాగున్నాయి. అందుకని నేను మళ్ళీ మీకు చూపిస్తానులేండి. ఇప్పుడు ముఖ్యంగా ఎందుకు వీడియో చేస్తున్నాను అని అంటే షాపుకి వెళ్ళి గోల్డ్ వస్తువు కొనేటప్పుడు ఇటు తల అటు తిరిగిపోయిందండి నాకు. నిజంగా చెప్తున్నాను. ఏంటండి గ్రామ్ కాస్ట్ ఎంత ఉన్నది అనుకుంటున్నారు? ఇంచుమించు 6,000 వరకు పడిపోతుంది. ఆ బంగారం కాస్ట్ ఏంటి, తరుగులేంటి, మజూరీలేంటి, ఆ స్టోన్ కాస్ట్లేంటి, అసలు ఏంటండి? వెరసి ఒక వస్తువు అయ్యేసరికి లక్షల్లోకి వెళ్ళిపోతుందండి. వేలు అసలు సమస్య లేదండి, లక్షలు. ముఖ్యంగా మన ఫ్యామిలీ అందరికీ కూడా నేను చెప్పే విషయం ఏంటంటే, పిల్లలున్న ప్రతి ఒక్కరూ కూడా అండి గోల్డ్ కొనే విషయంలో అశ్రద్ధ చెయ్యొద్దండి. అబ్బో ఇంత కాస్ట్ అయిపోయింది ఇప్పుడేం కొంటాము అని కానీ, లేదులే అంతో ఎంతో ఆస్తి ఉన్నది కదా, పిల్ల పెళ్ళప్పటికీ అది అమ్మి దానికి కావాల్సిన నగలు కొందాము ఇలా అనుకుంటూ ఉంటాం కదండి. అస్సలు అటువంటి ఆలోచనే చెయ్యవద్దండి. భగవంతుడు బాగా చల్లగా చూసి పెళ్లిలో కొనగలిగితే మళ్ళీ కొందరు, కానీ అది వేరే విషయం అండి. ముఖ్యంగా రూపాయి రూపాయి పోగేసి గోల్డ్ కొనే మధ్య తరగతి వాళ్ళం, ముఖ్యంగా ఆడపిల్లలు మ్యారేజ్కి ఉన్నవాళ్ళు, ఆడపిల్లలు ఉన్నవాళ్ళు అస్సలు దాన్ని ఏదో ఓవర్లుక్ చేయకండి గోల్డ్ కొనటంలో. ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్తున్నాను అంటే, నా రెగ్యులర్ రొటీన్లో మా ఇంటి దగ్గర వాళ్ళు వచ్చి రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటారు కదా. నిన్న మాకు తెలిసిన వాళ్ళ అమ్మాయి వచ్చింది, వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ కుదిరింది. వాళ్ళకి ఆస్తులు అవి ఉన్నాయి, మధ్యతరగతి వాళ్ళమే, ఆస్తులు ఉన్నాయి. ఆ అమ్మాయికి ఆ ఆస్తి ఉంది కదా, ఆ భూమి ఉంది కదా, దాని పెళ్ళప్పటికీ ఆ భూమి అమ్మి చక్కగా కావాల్సిన నగలన్నీ కొందాము అనే ఉద్దేశంతో తన అమ్మాయికి ఒక చైను, ఉంగరము, చెవులు, బుట్టలు ఇట్లా ఏ సింపుల్ తప్ప పెళ్ళికి అన్నట్లు ఏ వస్తువులు తను కొనలేదు, గోల్డ్ కూడా సేకరించలేదంటండి. పైగా తన అభిప్రాయం ఒకటి ఉండేదంట, గ్రాము గ్రాము ఈ చిన్న చిన్న వస్తువులు ఏం కొంటాం, ఒకేసారి హారం కొన్నామనుకో ఒకేసారి కొనాలి, ఏంటి చిన్న చిన్నవి ఇలా కొనుక్కుని దాచుకోవటం ఏంటి అని ఒకలాంటి అంటే ఆలోచన సరిగా లేకపోతే, దాని పట్ల అవగాహన లేకపోతే అలా ఆలోచిస్తామండి. మనలో చాలామంది అట్లానే ఆలోచిస్తాం. ఎలా ఆలోచిస్తామంటే మరీ చిన్న చూపని కాకపోయినా, అబ్బో హారం కొనుక్కోవాలంటే చాలా పెద్ద విషయం, మన దగ్గర అంత లేదు కదా, ఈ ట్రిప్కి ఏదో ఆ ఉంగరం కొనేసుకుందాం, ఈ ట్రిప్కి ఏదో ఆ చెవిదిద్దులు కొనేసుకుందాం, ఈ ట్రిప్కి ఏదో చిన్న వస్తువు 2 గ్రాములు 4 గ్రాములతో కొనేసుకుందాం, ఇట్లా ఆలోచిస్తూ ఉంటాం కదా. అసలు అటువంటి ఆలోచన చేయవద్దండి. పెద్ద వస్తువు కొనాలి, పెద్ద వస్తువు మనం అమర్చాలి అనుకున్నప్పుడు దాన్ని ఒక యజ్ఞంలా తీసుకోండి. ఇప్పుడు బంగారం కొనటం కూడా యజ్ఞంలానే తయారైందండి. అందుకనే ఆ వర్డ్ ఉపయోగిస్తున్నా. ఇదివరకంటే ఇల్లు కట్టడమే యజ్ఞం, గోల్డ్ ఏముంది ఆడతా పాడతా అంతా ఇంత అంతా కొనుక్కునేవాళ్ళం. ఇప్పుడు అలా కాదండి, అది కూడా యజ్ఞమే. ఎందుకంటే అంతలా పెరిగిపోయింది. అలా అని చెప్పి గోల్డ్ కొనకుండా పెళ్లి చేయగలమా అండి? అందున మన సాంప్రదాయంలో ఆడపిల్లకి కంపల్సరీ గోల్డ్ అంతో ఇంతో పెడతామండి. అది తను నిన్న వచ్చి చెప్తుంటే అంటే నేను ఎంత పొరపాటు చేశానో, ఎవరన్నా కొనుక్కుంటున్నా కూడా ఏ గ్రాము 2 గ్రాములు ఏ ఎప్పుడు కొనుక్కుంటారు ఇవన్నీను, హారం అంటే ఎంత అవుతుంది, గాజులు అంటే ఎంత అవుతుంది, ఒకసారి వెళ్ళి కొనుక్కోవాలి, ఇవన్నీ ఏంటి కొనుక్కొని పక్కన పెట్టడం అని చాలా ఈజీగా మాట్లాడేదాన్ని అంటే అసలు ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఎంత పొరపాటు చేసేసానా అని తను బాధపడుతుంటే ఈ మాట మీ అందరికీ చెప్పాలి అని చెప్పి నేను ప్రత్యేకించి వీడియో చేస్తున్నానండి. ఏమంటే పిల్లలున్న ప్రతి ఒక్కరూ కూడా మిగతా సేవింగ్స్ మన ఎలానో ఉంటాయి. ఇల్లు కట్టాలనుకున్నాం అనుకోండి, దానికి తగిన సేవింగ్స్ చేసుకుంటాము. అలానే ఒక స్థలం కొనాలి, ఓ పొలం కొనాలి అనుకుంటుంటే దానికి తగిన సేవింగ్స్ చేసుకుంటాము. కానీ గోల్డ్ విషయంలో మరీ అంత అంటే ఒక లక్షలు లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు అట్లా మనం ఒకేసారి పెట్టేది మాత్రం కరెక్ట్ కాదండి. ఆస్తి కొనేటప్పుడు పెట్టాలి, అలా పెడితేనే మనకు అభివృద్ధి. తర్వాత ఈఎంఐలు కట్టుకుంటాం, అవన్నీ వేరే విషయం అండి. గోల్డ్ విషయంలో మాత్రం కంపల్సరీ నా మాట వినండి. భార్యాభర్తలు ఇద్దరు ఒక్క మాట మీద ఉండండి. పిల్లలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు మనకి చాలా వీలుగా ప్రతి షాపులోనూ మనకి స్కీములు ఉన్నాయండి. ప్రతి నెల కట్టేవి ఉన్నాయి కదా, కట్టండి, కంపల్సరీ కట్టండి. మీరెంత కట్టగలిగితే అంత. 1000 రూపాయలు కట్టగలిగితే 1000 రూపాయలు కట్టండి, 10,000 కట్టగలిగితే 10,000 కట్టండి.
స్కీమ్ జాయిన్ అవ్వండి ఫస్ట్. అసలు కొన్ని తక్కువ నుంచి స్టార్ట్ చేయండి. ఒక స్కీమ్ అవ్వంగానే మీకు అందులో వెసులుబాటు తెలుస్తుంది. ఏంటంటే నెంబర్ 1, మనం రెగ్యులర్గా సేవ్ చేయగలుగుతాం. అంటే ఒక వస్తువు ఆల్రెడీ అమరిపోయినట్లే మనకు అక్కడ. నెంబర్ 2, దాని మీద తరుగు మజూరీలు అసలు లేకుండా ఉండటం కానీ లేదా తగ్గించి ఇవ్వటం కానీ ఉంటుంది. అంటే ఆయా షాపుల స్కీముల్ని బట్టి మీరు కనుక్కోండి. మీ దగ్గరలో ఉన్న షాపు, అలానే నమ్మకమైన షాపు, బ్రాండెడ్ షాపులో కట్టండి. నెంబర్ 2, మనకి తరుగు మజూరీల్లో కూడా కలిసి వస్తుంది. నెంబర్ 3, పెద్ద వస్తువు ఒకేసారి ఎంత అమౌంట్, లంసమ్ అమౌంట్ తీసుకువెళ్ళి కొనటం అనేది ఈ రోజుల్లో జరగదండి. కంపల్సరీ మీరు స్కీమ్ కట్టండి. దానిలో బెనిఫిట్ ఉంది కాబట్టి నేను కంపల్సరీ చెప్తున్నా, కంపల్సరీ కట్టండి. లేదండి గోల్డ్ షాపులు ఇవన్నీ కాదు, ప్రతి నెల కట్టడానికి సిప్పు ఇటువంటివి చాలా ఉన్నాయండి. సింపుల్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అని అంటారు. సిప్పు కట్టండి. అసలు ఇప్పుడు సిప్పు బ్రహ్మాండంగా పెరుగుతున్నాయండి. సిప్పు కట్టడం స్టార్ట్ చేయండి, నెలకి కట్టడం అన్నమాట. అవైతే మనకి కొన్ని ఇటువంటి డౌట్లు ఉండవు. బంగారం భౌతికంగా ఉండదు కాబట్టి మనం అమ్మో దీన్ని జాగ్రత్త చేయాలి, దొంగలు పడతా ఇటువంటివి కూడా ఏమీ ఉండవు. సిప్ అన్నా కట్టండి, పర్వాలేదు. గోల్డ్ తీసుకుందాము, మనము వేసుకున్నట్లు ఉంటుంది, పిల్లకి రెడీ చేసినట్టు ఉంటుంది అని అనుకుంటే గోల్డ్కి కట్టేయండి, కంపల్సరీ కట్టండి. నేను ఈ అమ్మ మాటలో ఒక అమ్మగా మీ అందరికీ చెప్పే సలహా అనమాట. ప్రత్యక్షంగా నిన్న చూశానండి. నెంబర్ 1, నేను షాపుకు వెళ్ళి తల తిరిగిపోయింది నాకు ఎంత ఖరీదు అవుతుందా అని. నెంబర్ 2, మా వాళ్ళ అమ్మాయి మాట్లాడిన మాటలు అనమాట. మరొక్క విషయం చెప్తున్నాను, మధ్యతరగతి వాళ్ళ మ్యారేజ్కి ఇదివరకులా కాదండి. నేను నా పిల్లల పెళ్ళిళ్ళు ఎలా చేశానా అని చెప్పి అసలు నిన్న అరగంట మాట్లాడితే తనతోటి నేను నా పిల్లల పెళ్ళిళ్ళు ఎలా చేశానా అని నాకే ఆశ్చర్యం కలిగిందండి. నేను మ్యారేజ్ విషయంలో కూడా నేను మరొక వీడియో చేస్తాను. అంటే కనీసం మినిమం ఎంత అమౌంట్ అవుతుంది అనేది లెక్క వేసి తను చెప్తే అది కూడా నాకు తల తిరిగిపోయిందండి. మనకి ఇవన్నీ కూడా అనుభవంలోకి వచ్చిన తర్వాత తెలుస్తాయి. అంటే సపోజ్ మనకి పిల్లలు 10 ఏళ్ళు 13 ఏళ్ల పిల్లలు అనుకోండి, పెళ్ళికి చాలా టైం ఉందిగా అని ఓవర్లుక్ చేస్తాం. కానీ అప్పుడు జరగబోయే మనం చేయబోయే ఫంక్షన్కి ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకోవాల్సిందేనండి, పూర్వంలాగా కాదు. చాలామంది ఇళ్లల్లో భార్య ఇంట్రెస్ట్ చూపించిన గోల్డ్ కొనటానికి మగవాళ్ళు అంత ఇంట్రెస్ట్ చూపించరు. ఏముంది, ఎంతసేపు బంగారం బంగారం అంటావు, కొనొచ్చులే, పర్లేదు కదా, మనకు ఆస్తున్నది కదా, దాని పేరునే కదా, అది ఆ స్థలం దానికే ఇద్దాం అనుకుంటున్నాం కదా, ఆ ఇల్లు పిల్లకే ఇద్దాం అనుకుంటున్నాం కదా, అప్పుడు కొందాంలే అని కొందరు అంటారు. కొందరు మోడల్స్ మారిపోతూ ఉంటాయి, ఇప్పుడే మోడల్స్ ఓల్డ్ అయిపోతూ ఉంటాయి ఎందుకు అని ఇట్లా ఓవర్లుక్ మాత్రం చెయ్యొద్దండి. దయచేసి మన ఫ్యామిలీలో ఉన్న జెంట్స్ కూడా అర్థం చేసుకోండి. ఆడపిల్లలున్న ప్రతి ఒక్కళ్ళు ముఖ్యంగా గోల్డ్కి స్కీమ్ జాయిన్ అయిపోండి అంతే. ఇక మీరు ఇంకోటి ఆలోచించొద్దండి. మీ స్తోమతను బట్టి, మీ స్థితిని బట్టి, మీరు ఎంత కట్టగలరు అనే దాన్ని బట్టి భార్యాభర్త ఇద్దరు ఒక మాట మాట్లాడుకుని, కావాలంటే నా వీడియో చూపించండి, ఇంకా వివరంగా చెప్పాలన్నా నేను మరో వీడియో చేసి పెడతానండి. నిజంగా ఇది ప్రత్యక్షంగా చూసేసరికి నాకు ఇంత బాధపడాల్సి వస్తుందా గోల్డ్ విషయంలో అని అనిపించింది. అలా అని చెప్పి గోల్డ్ ఏం పెట్టకుండా చేసే పద్ధతి అండి మనది. ఎంత చెట్టుకు అంత గాలి. బాగా డబ్బున్న వాళ్ళు అనుకోండి పర్వాలేదు, చక్కగా మంచి మంచి మోడల్స్ అవన్నీ అప్పటికప్పుడు వెళ్ళి కొనుక్కోవచ్చు. కానీ మనలాంటి వాళ్ళం అలా కాదండి. ఇంక్లూడింగ్ మీ, నేను కూడా అండి. ఆ గాజులు తీసుకోవటానికి 100 సార్లు ఆలోచించాను. అది కూడా నేను గోల్డ్ మార్చేసి తీసుకుంటున్నానండి. ఆ గోల్డ్ కూడా చూపిస్తాను మీకు. ఎందుకంటే నా దగ్గర ఇరిగినాయి అని అయ్యని ఇయ్యని నేను చెడగొట్టనండి, ఎప్పుడు ఉంచుతాను. అవి మార్చే తీసుకుంటానంటే నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఎందుకంటే చాలా మటుకు గోల్డ్ కొంత ఇల్లు విషయంలో తీయాల్సి వచ్చింది అనమాట. నేను మీకు కొన్నే చూపించాను, చాలా తీయాల్సే వచ్చింది. మళ్ళీ ఇప్పుడు కూడా అండి ఎక్కువగా కొనే ఉద్దేశం అయితే నాకు లేదు. ఎందుకంటే నాకు బాధ్యతలు అయ్యి తీరిపోయినాయి. నేను ఏవైతే ఇష్టపడుతున్నానో అవి తీసుకుందాం అనే ఉద్దేశంతోనే బ్యాంగిల్స్కి ఇచ్చాను అనమాట. తర్వాత నేను మీ అందరికీ ఇంతకుముందు వీడియో చేసినప్పుడు చూపించాను, ఇద్దరు ఆడపిల్లల పెళ్ళిళ్ళకి నేను గోల్డ్ ఇట్లా అవసరమైనవి తప్ప నేను విడిగా గోల్డ్ ఏమీ కొనలేదండి. అన్నీ ప్రిపేర్గా ఉన్నాను, అన్నీ రెడీగా ఉంచుకున్నాను. అందుకనే నేను మీకు అంతలాగా చెప్తున్నా. నేను పిల్లల పెళ్ళిళ్ళు ఇద్దరు ఎలా చేశానా అని చెప్పి నిన్న ఒక్క గంట సేపు తనతో మాట్లాడేసరికి నాకు అర్థమైపోయిందండి, నేను చాలా ముందు చూపుతో కొన్నాను అనమాట అని చెప్పి మళ్ళీ వెంటనే మన ఫ్యామిలీ అందరికీ చెప్పాలి ఈ విషయం అని చెప్పి వీడియో చేస్తున్నాను అనమాట అండి. ప్రతి ఒక్కరూ కూడా ఫస్ట్ మీరు చేయవలసింది గోల్డ్ స్కీమ్లో జాయిన్ అవ్వండి, లేదా సిప్లో జాయిన్ అవ్వండి. ఏదో ఒకటి ఈ న్యూ ఇయర్ రెజల్యూషన్గా తీసుకోండి. భార్యాభర్త ఇద్దరు కూడా ఒక మాట మీద ఉండండి, మూడో వ్యక్తి సలహా తీసుకోకండి. అమ్మ కట్టమంటావా, అత్తయ్య గారు కట్టమంటారా ఇలాగా అంటే ఇప్పుడు ఎందుకురా అంటారు. ఎందుకంటే పూర్వం ఆలోచన నాకు కూడా నిన్న షాప్కి వెళ్ళేంత వరకు అంటే నాకు తెలుసు గోల్డ్ కొని ఉంచాలి, పిల్లలకి అట్లానే కొనాలి, ఇవన్నీ నాకు తెలుసు కదా, నేను ఆచరణలోనే ఉన్నాను. ఎప్పుడైతే కొన్నాళ్ళు నేను కొనకుండా ఉన్నానో నిన్న షాప్కి వెళ్ళి పెద్ద వస్తువు అనేసరికి అసలు నాకు బాధ వచ్చేసింది అనమాట అండి. అందుకని నేను ఇంతలా చెప్తున్నా, మీరు మరొకరి సలహా కూడా అడక్కండి. ఏమో వద్దు అని ఏ ఒక్కళ్ళని చెప్పినా వెనక అడుగు వేసేస్తాం. మీరు మరో మాట మాట్లాడకుండా, ఏమంటే పిచ్చి ఖర్చులు ఎన్నో పెడుతున్నామండి నెలకి, ఎందుకంటే మన జీవన శైలి మారిపోయింది కదా, పూర్వంలాగా కాదు కదా.
పిచ్చి ఖర్చులు బోల్డ్ అని పెడుతున్నాం, బోల్డ్ అని బట్టలు కొంటున్నాము, బోల్డ్ అంత బయటికి వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నాం, బోల్డ్ అంత బయట ఫుడ్ తింటున్నాము. ఇట్లా పిచ్చి ఖర్చులు చాలా వచ్చేసినాయి. ఎందుకంటే అలానే హోమ్ అప్లయన్సెస్ చాలా కొంటున్నాం. వాటన్నిటిల్లు కన్నా కూడా గోల్డ్ కొనటం అనేది ఏమి పెద్ద విషయం ఏమీ కాదండి. ముందు మీరు సంకల్పించుకోండి, ముఖ్యంగా పిల్లలు ఉన్న వాళ్ళు. అలానే మరొక ఉదాహరణ మీకు చెప్తానండి. మా బంధువుల అమ్మాయి, నా మేనకోడలు అవుతుందండి, జాబ్ చేసేది హైదరాబాద్లోనే. తను హారం ఇవన్నీ అని అంటే చాలా పెద్ద విషయం, నేను అంత డబ్బు పోగేయలేను కదా అని చెప్పి అసలు తనకి మినిమం ఏదో బొందు, నల్లపూసలు, ఉంగరాలు, చెవులికి ఇట్లా తప్ప ఇలా పెద్ద వస్తువులేమి తన దగ్గర లేవు. చేస్తుంది. శాలరీ రాగానే పెట్టను కొట్ట పొయ్యిలో పెట్ట అన్నట్టు శాలరీ మొత్తం ఏదుకో దేనికో దానికి ఖర్చు అయిపోవటం. ఏమన్నా మిగిలిన బర్త్డే అయినా మ్యారేజ్ డే అయినా ఏదన్నా అకేషన్ ఉన్నా సరే చిన్న ఏదో ఉంగరమనో, పిల్లవాడికి గొలుసనో, లేదా సన్న చైననో భర్తకి ఇట్లా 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 కొన్నది తప్ప ఒక పెద్ద హారం అనో ఇటువంటిది ఏమీ తను తీసుకోలేదు. పెద్ద కుటుంబం, మ్యారేజ్లు ఇటువంటి ఫంక్షన్స్ జరిగేటప్పుడు పిల్లలందరూ పెద్ద పెద్ద వేసుకుంటుంటే నా వల్ల కాదు, వాళ్ళందరూ అంతంత హారాలు వేసుకున్నారు అనుకునేదంట. తను చెప్పిన మాటలేనండి. ఈ స్కీమ్ జాయిన్ అవ్వు, స్కీమ్ జాయిన్ అవ్వు, నువ్వు జాయిన్ అవ్వమ్మా అని చెప్పి నేను చెవిలో జోరీగలాగా పోరుతూనే ఉండేదాన్నండి. ఫస్ట్ ఒక చిన్న వస్తువుకే కట్టుకుంది. ఓహో ఇలా ఈజీగా కట్టినట్టే ఉండదన్నమాట అని నెక్స్ట్ హారంకి కట్టుకుందండి. హారం సెలక్షన్ కూడా నేనే చేశాను, వీడియో కాల్లోనే చూశాను. ఈ హారం నచ్చినాయి అన్ని పక్కన పెట్టానన్న. లైట్ వెయిట్లో సూపర్ బ్రహ్మాండమైన హారం తీసుకున్నదండి. నెక్స్ట్ వెంటనే మళ్ళీ దాని మీద నెక్లెస్ కోసం కట్టిందనమాట. మళ్ళీ నెక్స్ట్ నెక్లెస్, నెక్స్ట్ మళ్ళీ బ్యాంగిల్. ఇది 3 ఇయర్స్లో అట్లా 1 by 1 ఇప్పుడు తను కట్టుకుని వచ్చిందండి. నాకు చాలా హ్యాపీగా, పైగా తను మీ అందరికీ కూడా చెప్పమని అంటుంది. నేను ప్రత్యేకించి తన ఫోటో పెట్టి ఆ గోల్డ్ పెట్టి మీకు వీడియో చేస్తాను, ఎందుకంటే తనకు అటువంటి ఇబ్బంది ఏమీ లేదండి, ఫీల్ అవ్వటం అలాంటిది ఏం లేదు. నేను కష్టపడి ఇలా కొనుక్కున్నాను అత్త, నీ మాట విని నువ్వు చూపించు, నన్ను చూపించు, నేను ఎలా కొనుక్కున్నాను, అల్లి కాగితాలు అవన్నీ కూడా నేను నీకు పంపిస్తాను అని అంటుంది. ఈ Ammamaata మీద నమ్మకం ఉంచి ఈ నెల నుంచి, అంటే ఇది జనవరి 2024, ఇప్పుడు వరకు కట్టని వాళ్ళు ఉంటే ఈ నెల నుంచే స్టార్ట్ చేయండి. సిప్ కట్టండి. సిప్ ఎలా కట్టాలి అనేది చాలామందికి తెలియదండి. ఎలా కట్టాలో చెప్పండి అని అంటూ ఉంటారు. ఈ సిప్ కట్టడానికి ఫైనాన్షియల్ అడ్వైజర్లు ఉంటారండి. అంటే ఇది ఒక పెద్ద మాటలాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఎల్ఐసీలు కట్టించే వాళ్ళు ఇలా ఉంటారు చూడండి, వాళ్ళకి తెలుస్తుంది. మీకు తెలిసిన వాళ్ళని కన్సల్ట్ చేయండి.
ఎందుకంటే ఫలానా వాళ్ళు అని చెప్పి నేను చెప్పటానికి ఉండదండి, అందుకని చెప్తున్నాను అనమాట. మీరు మీకు తెలిసిన వాళ్ళతోనో మీ బంధువులతోనో ఎవరో ఒకరితో ఓ మాట అంటే ఎవరో ఒకళ్ళు మీకు సజెస్ట్ చేస్తారు, నో ప్రాబ్లం. సొంతంగా సిప్పు కట్టుకోవటం ఎలా అనేది కూడా నేను నేర్చుకునైనా మీకు చెప్తానండి, నిజంగా చెప్తున్నా. నేను నేర్చుకునైనా సరే ఎవరినైనా అడిగైనా సొంతంగా కట్టేది కూడా ఉంటుంది కదా, అది నేను నేర్చుకునైనా మీకు చెప్తాను. ఈ రోజైతే గోల్డ్ విషయంలో మాత్రం మీరు పట్టుదలగా ఒక డెసిషన్ తీసుకోండి. గోల్డ్ స్కీమ్ జాయిన్ అవ్వండి, సిప్ కట్టండి. లేదా ఇంకేదన్నా మార్గాలు ఉన్నా సరే మీరు అనుకోవచ్చు, ఇంకో మార్గం అంటున్నారు కదా, మా ఇంటి దగ్గర చీట్లు వేస్తున్నారండి, నేను చీటీ కడతాను, చీటీ పాడిన తర్వాత ఒకేసారి వెళ్ళి వస్తువు తీసుకుంటాను అని. నేను ఆ కట్టే చీటీనే గోల్డ్ షాప్లో కట్టేయండి. ఎందుకంటే చీటీ కడతాము, సమ్ అమౌంట్ రాగానే ఏదో ఒక అవసరం వస్తుందండి. గోల్డ్ అంటే గోల్డే కొనండి, అందుకనే గోల్డ్ షాప్లో కట్టండి అని అంటున్నాను. కట్టడం ద్వారా తరుగు మజూరి ఇవి కూడా కలిసి వస్తాయి కాబట్టి. ఇదేంటమ్మా ఎన్నిసార్లు చెప్తున్నారు గోల్డ్ గురించి అని ఎవరన్నా అనుకోవచ్చు. అది ఎంత ప్రాబ్లంగా మారింది అన్నది అనుభవపూర్వకంగా తెలుస్తుందండి. అది నేను ఎదుర్కొన్నదనే కాదండి, ఎదుటి వాళ్ళకి చూసి కూడా మనకి అర్థం అవుతుంది కదా. అందుకనే నేను అన్నిసార్లు మీకు చెప్తూ ఉన్నాను అనమాట. దీన్ని ఈజీగా కొట్టిపడేసే విషయం అయితే కాదండి. అలానే ఇంకేమన్నా మీకు డౌట్లు ఉన్నా సరే తప్పకుండా కామెంట్లో అడగండి. అలానే ఈ వీడియో చూసి మేము కూడా కడతాము అని ఎవరన్నా డెసిషన్ తీసుకున్నా సరే తప్పకుండా నాతో చెప్పండి. అలానే నా వీడియో చూసి ఎవరన్నా ఆల్రెడీ స్కీమ్ జాయిన్ అయ్యామమ్మా, మేము గోల్డ్ కొనుక్కున్నాం, ఫలానా వస్తువు కొనుక్కున్నాము అని ఉన్నది ఏదన్నా ఉన్నా సరే తప్పకుండా నాతో చెప్పండి. నేను చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. ఎందుకంటే ఫైనల్లీ అందరం సంతోషంగా ఉండాలండి. సంతోషంగా ఉండటానికి, మనం జీవనం ఈజీగా గడవటానికి, ప్రాబ్లమ్స్ని తగ్గించుకోవటానికి మనం ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటాం కదా. నాకు తెలిసిన ఒకటో రెండో విషయాలు మీతో చెప్తూనే ఉంటానండి ఇవన్నీ కూడా. రోజుకైతే ఇదే అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.